హలో అండి, అందరూ బాగున్నారా? కుదిరితే అందులో మనం ఉండాలా. ఈరోజు అయితే చాలా రోజుల తర్వాత అయితే సొరకాయ కూర అయితే చేశానన్నమాట. సొరకాయ అనేది మాకు ఇక్కడ ఏ సీజన్లో అయినా కూడా దొరుకుతుంది అనమాట. అందుకనే మేము ఎప్పుడు పడితే అప్పుడు చేసుకుంటాము. మామూలుగా ఇది వర్షాకాలంలోనే కదా ఎక్కువ దొరికేది, అందుకని మాకైతే ఇక్కడేం లేదండి. ఏ కాలంలో అయినా కూడా ఈ సొరకాయ అయినా మామిడికాయ కానీ ఎప్పుడు పడితే అప్పుడు దొరుకుతాయి. మాకైతే ఏం ప్రాబ్లం లేదు. ఎలాగైనా సరే ఈరోజు సొరకాయ కూర చేయాలని చెప్పేసి చాలా రోజుల తర్వాత, అంటే ఇంతకు ముందు కూడా చాలాసార్లు చేశాను కానీ కూర వీడియో అయితే తీయలేదన్నమాట. అప్పుడు యూట్యూబ్ లేకనో లేదా సరిగా ఇంకా యూట్యూబ్ పెట్టలేకనో ఏమో తెలియదు. ఇంతకు ముందంతా చాలాసార్లు చేశాను కానీ వీడియోస్ తీయలేదు. ఫైనల్గా అయితే ఇప్పుడు వీడియో తీద్దామని చెప్పేసి సొరకాయ కూర అయితే చేస్తున్నాను. చాలా సింపుల్ అండి, అన్ని కూరల్లాగానే ఇది కూడా చాలా టేస్ట్గా ఉంటుంది. మ్యాక్సిమం చాలామంది ఇక్కడ నాన్ వెజ్ తినని వాళ్ళు వెజిటేరియన్ ఉంటారు కదా, వాళ్ళకైతే ఇది మంచిగా యూజ్ అవుతుందన్నమాట. సొరకాయ అనేది హెల్తీకి హెల్తీ, అలాగే వెయిట్ లాస్ అయ్యేలా వాళ్ళకు కూడా చాలా బాగా యూజ్ అవుతుంది. కొంతమంది వెయిట్ లాస్ అయ్యే వాళ్ళు ఇది ఏం చేస్తారంటే చిన్నగా లైట్గా కొంచెం ఉడికి ఉడకనట్టు ఉడకబెట్టుకొని దాంట్లలో కొంచెం సాల్ట్ వేసుకొని తింటారు. అది కూడా మంచిదే, వెయిట్ లాస్ అయ్యే వాళ్ళకు కూడా మంచిగా యూజ్ అవుతుంది. లేదా డైరెక్ట్ జ్యూస్ చేసుకొని అయినా కూడా తాగొచ్చు అనమాట. అన్ని రకాలుగా ఇది మంచిది, టేస్ట్ టేస్ట్ ఉంటుంది, వెయిట్ లాస్ అయ్యే వాళ్ళకు కూడా ఇది మంచిగా యూజ్ అవుతుంది. ఇట్లయితే నేను సొరకాయ కూర చేద్దామని ఫిక్స్ అయిపోయాను. ఇదంతా బాగా మంచిగా వాష్ చేసుకోవాలి, ఎందుకంటే దీంట్లలో కొంచెం చిన్న చిన్న ఇసుక ఎక్కువగా ఉంటుంది ఇది మనకి, అందుకనే 2-3 సార్లు బాగా కడుక్కోవాలి. నేనైతే కడుక్కొని వచ్చి ఇక్కడ పెట్టుకున్నాను. ఇంకా తిరువాత కోసం అయితే సేమ్ కరివేపాకు అవి ఇవి వేసుకుంటాం కదా, తిరువాత గింజలు కరివేపాకు అవి వేసుకొని వేయించుకొని టమోటాలు కూడా ఇలా వేసుకోవాలన్నమాట. ఇవి వేసుకున్న తర్వాత టమోటా ముక్కలు ఉంటుంది కదా, అదైతే కొంచెం మెత్తగా అవ్వాలన్నమాట. మెత్తగా అయిన తర్వాతనే నెక్స్ట్ ప్రాసెస్కి మనం వెళ్ళిపోవడానికి కరెక్ట్ అవుతుంది. ఇదైతే ఇలా ఉడికిపోతూ ఉంది. కొంచెం సిమ్లో పెట్టుకొని కారం పొడి వేసుకోవాలి. కారం పొడి, పసుపు, ఇంకా ధనియాల పొడి, కారం పొడి, పసుపు పొడి, ధనియాల పొడి, చింతపండు, సాల్ట్, ఈ 5 ఐటమ్స్ ప్రతి ఒక్క కర్రీలలో వేసుకుంటారు. గుర్తుపెట్టుకొని ఈ 5 ఐటమ్స్ ప్రతి ఒక్క కూరలలో వేసుకుంటారు, ఫ్రైలో మాత్రం వేసుకోరు. 5 తెలుసుకుంటే చాలు, ఆటోమేటిక్గా ఈజీగా ఏ కూర అయినా మీరు సింపుల్గా చేసేసుకోవచ్చు, అంతే పెద్ద కష్టం అయితే కాదు. ఫైనల్గా నేనైతే చింతపండు, పసుపు, కారం ఇవన్నీ వేసుకుంటున్నాను. సిమ్లో పెట్టుకొని వేసుకుంటున్నా, అడుగంటకుండా. చాలా సింపుల్గా అయిపోతుంది, ఇంకా ఫాస్ట్గా కూడా అయిపోతుంది. ఇది ఉడికేదానికి కూడా ఏమి ఎక్కువ టైం పట్టదు, చాలా తొందరగా అయిపోతుంది. ఎందుకంటే ఆల్రెడీ దీంట్లో వాటర్ ఉంటాయి కదా, ఇంకా అందుకని ఇది తొందరగా అయిపోయేదానికి అవకాశం ఉంది. ఇట్లయితే బాగా వేయించుకోవాలన్నమాట. చూసారు, టమోటాలు ఇంకా మెత్తగా అవ్వాలి. మెత్తగా అయిన తర్వాత మాత్రమే సొరకాయ ముక్కలు దీంట్లో వేసుకోవాలి. సొరకాయ ముక్కలు దీంట్లో వేసుకున్న తర్వాత మనం సొరకాయ ముక్కలు దీంట్లో వేసుకునే తర్వాత ఏం చేయాలంటే అప్పుడే వెంటనే వాటర్ వేసుకోకూడదు. కొంచెం సేపు ఈ తిరువాతలో మగ్గనిచ్చి వేసుకోవాలి. ఎందుకంటే దీంట్లో ఆల్రెడీ వాటర్ ఉంటుంది కదా అని చెప్పి అందుకని చెప్పేసి వాటర్ వేసుకోకూడదు. ఇంకా ఇది తిప్పేసుకొని ఇట్లా వేసేస్తే వాటర్ దాని అంతట అవే వస్తాయి. అదంతా అయిపోయిన తర్వాత లాస్ట్లో ఒక గ్లాసు లేదా 2 గ్లాసు చిన్న గ్లాసులో వాటర్ వేసేసుకుంటే సరిపోతుంది. టమోటాలని ఇట్లా మెత్తగా స్మాష్ లాగా చేసుకోవాలి. ఫైనల్గా అన్నీ వేసాను అనమాట. ఇంకా సొరకాయ ముక్కలు వేస్తున్నాను. చూసారా, మంచిగా వాష్ చేసుకోవాలి. ఎందుకంటే ఇది దీంట్లో కొంచెం ఇసుక ఇసుకగా అలా ఉంటుంది. అందుకని మంచిగా వాష్ చేసుకొని నేను తెచ్చుకునేది ఒక్క కాయని. చూసారా ఎంత క్వాంటిటీ వచ్చిందో సొరకాయ అనేది. మినిమం ఒక 5-6 మందికి అయితే కూర ఈజీగా సరిపోతుంది. ఎక్కువ మంది ఉన్నప్పుడు ఇట్లా వేసుకుంటే సరిపోతుంది. సొరకాయ మంచికి మంచి అన్నిటికీ యూజ్ అవుతుంది. ఇట్లయితే ఈరోజు అయితే ఈ సొరకాయ కూర అయితే చేసుకొని ఇలా అయితే ఈరోజు గడిచిపోయిందండి. ఫైనల్గా ఎప్పటి నుంచో చేయాలనుకుంటున్నాను, కానీ వీడియోస్ అయితే తీయలేదు. ఇప్పుడైతే వీడియో తీసుకుంటున్నాను. ఎలాగో కుకింగ్ ఛానల్ ఉంది కదా అని చెప్పేసి వీడియో అయితే తీసుకుంటున్నాను. చెప్పాను కదా నీళ్ళు అయితే వేయకూడదు. దీంట్లోతోనే ఇట్లా తిప్పేసుకొని మూత వేసుకుంటే కొంచెం సేపు ఆవిరికి నీళ్ళన్నీ పైకి వచ్చేస్తాయి. తర్వాత మనం ఒక 2 గ్లాసులు అలా వేసుకుంటే సరిపోతుంది. చూసారా, ఇదిగో ముక్క అయితే ఒక 90% అయితే ఉడికిపోయింది. ఇంకొక 10 మినిట్స్ ఉంచితే సరిపోతుంది. నేను ఇక్కడ పులుసు ఎక్కువ ఉండాలని చెప్పేసి కొంచెం వాటర్ ఎక్కువ వేసాను అనమాట. పులుసు ఎక్కువ ఉంటే బాగుంటుంది సొరకాయలు చూసేదానికి తినేదానికి, అందుకని ఇట్లా వేసాను అనమాట. ఇక్కడైతే పక్కన నేను రైస్ కూడా కడిగి పెట్టేసాను. ఇంకా కూర అయిపోతే ఇంకా రైస్ కూడా పెట్టేసుకొని ఇంకా తినేస్తే సరిపోతుంది. ఈ వీడియో మీకు ఎలా నచ్చిందో కామెంట్ చేయండి, లైక్ చేయండి. ఓకే, బాయ్ అందరికీ.